బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కిడ్నాప్ కేసు చివరకు దారుణమైన హత్య కేసుగా వెలుగులోకి వచ్చింది. కుటుంబ కలహాల కారణంగా తండ్రి తన 3 ఏళ్ల కుమారుణ్ణి దిండుతో ఊపిరాడకుండా చేసి చంపి మృతదేహాన్ని నదిలో పడేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ దారుణం వెనుక మరో హత్య కేసు కూడా ఉన్నట్లు దర్యాప్తులో తేలింది. సెప్టెంబర్ 13న సూర్యనగర్కు చెందిన సనా బేగం తన 3 ఏళ్ల కుమారుడు మహమ్మద్ అనాస్ కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు మొదటి కిడ్నాప్ కేసుగా నమోదు చేసుకున్నారు. విచారణలో భాగంగా పోలీసులు బాలుడి తండ్రి మహమ్మద్ అక్బర్ ప్రవర్తనపై అనుమానం పెంచుకున్నారు. అతన్ని కఠినంగా విచారించగా నిజాలు బయటపడ్డాయి.
ఒక క్యాప్ పెట్టిన పేరు క్యాప్ అయినా
సార్ ఫోటో
కొంచెం.
ఓకేనా? ఫోటో అయిందాక రైట్.
అయిపోయింది. ఇక్కడ.
ఈ నెల 13వ తారీఖు నాడు ఉదయం 10:30 గంటలకు బండ్లగూడ పోలీస్ స్టేషన్కి ఒక ఫిర్యాదు రావడం జరిగింది. ఫిర్యాదురాలైనటువంటి సనా బేగం తనకు ఇద్దరు బాబులు ఉన్నారు. అందులో పెద్ద బాబు 7 సంవత్సరాలు, చిన్న బాబు అనాస్ 3 సంవత్సరాలు అని. ఈమె ప్రతినిత్యం సాయంత్రం 6 గంటల నుంచి 6 గంటలకు డ్యూటీకి వెళ్ళి నీలోఫర్ హాస్పిటల్లో డ్యూటీ చేసి మళ్ళీ ఉదయం 8 గంటలకు వాపసు రావడం జరుగుతుంది. అదే క్రమంలో 12వ తారీఖు నాడు సాయంత్రం ఆ పిల్లల్ని తన తండ్రి అయినటువంటి అక్బర్ దగ్గర వదిలి డ్యూటీపై వెళ్ళింది. మార్నింగ్ వచ్చేసరికి తన చిన్న బాబు కనిపించడం లేదని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపై Bandlaguda inspector Devender crime number 317/25 under section 137 sub clause 2 BNS కింద కిడ్నాప్ కేసు నమోదు చేయడం జరిగింది. అటు సమాచారం ఏమంటే నాకు చేరవేయడం వలన చిన్నబాబు కిడ్నాప్ అయిందని చెప్పేసి ఏమంటే నేను ఇన్స్పెక్టరు, అదేవిధంగా డిఐ శ్రీనివాసు, ఎస్ఐల అందరి ద్వారా 4 టీంలు ఫామ్ చేసి ఏరియాలో సెర్చ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మాకు అతని తండ్రి అయినటువంటి అక్బర్పై కొంచెం అనుమానం రావడం జరిగింది. అక్బర్ని అదుపులోకి తీసుకొని విచారించగా అతను ఒప్పుకోవడం జరిగింది. ఏది ఆ చిన్నబాబు ఎవరైతే ఉన్నారో అనస్, అతనికి కొంచెం ఆరోగ్య సమస్యలు ఉన్నాయని, చిన్నప్పటి నుంచి అతనికి హార్ట్లో హోలు ఉండి దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుందని, దీంతో భార్యాభర్తల మధ్య కొంచెం మనస్పర్ధలు రావడం జరిగిందని చెప్పేసి, అదేవిధంగా ఆ రోజు ఆ నైటు ఇతను యాక్చువల్గా రెగ్యులర్గా కూరగాయల మార్కెట్లో కూరగాయలు గుడిమల్కాపూర్ వెళ్ళి కూరగాయలు తీసుకుని వచ్చి అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా 3:30కు వెళ్దామన్న సందర్భంలో ఇతను బాబు లేచి ఏడుస్తుంటే ఇతని వల్లనే నాకు అన్ని సమస్యలు వస్తున్నాయని చెప్పి ఎలాగైనా చంపాలని చిన్నబాబుని దిండు తీసుకొని ముఖం మీద పెట్టి అదిమి చంపడం జరిగింది. తర్వాత డెడ్ బాడీని ఒక చిన్న గన్ని బ్యాగ్లో పెట్టుకొని తన యొక్క టీవీ సైకిల్ మీద పెట్టుకొని నయాపూల్ తీసుకెళ్లి అక్కడ ఎవరికి డెడ్ బాడీ దొరకవద్దని చెప్పేసి మూసీలో పడివేయడం జరిగింది. అది తర్వాత ఇది నాకు కూడా ఇది కిడ్నాప్ అనే విషయంలో.